हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు బ్లాక్ బెంగాల్ మేకలు అనేటివి అలాగే పోతులు అనేటివి ఉన్నాయి అమ్మకానికి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటి స్పెషల్ బ్రీడ్లు మీరు ఏదైనా వీడియోస్ పంపించేటప్పుడు ఒక ఇంట్లో దొడ్డిలో ఉన్నప్పుడు దగ్గర నుంచి మీరు నీట్గా కనిపించేటట్టుగా వీడియో తీస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ బ్రీడ్ కొద్దిగా స్పెషల్గా ఉంటుంది, ఎక్కువ మంది సెర్చ్ చేస్తూ ఉంటారు, ఆ క్వాలిటీ చూడడానికి ఈజీగా ఉంటుంది. ఇలా బయట తీసినప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుంది అనమాట. సో ఇలాంటివి స్పెషల్ బ్రీడ్ మీరు ఏదైనా పంపించినప్పుడు నీట్గా వీడియోస్ తీయండి. అలాగే మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్మ అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి రెండు నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా డీటెయిల్స్ మీ అడ్రస్ అనేది రాసి పంపించినప్పుడే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి, రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. ఇకపోతే వీడియో విషయానికి వస్తే బ్లాక్ బెంగాల్ మేకలు అనేసి పది చెప్పున్నారు. ఒక పోతు, పది మేకలు ఒక పోతు ఉన్నాయి. మేకలు పది సూడివి అనేసి చెప్పినారు, నాలుగు నెలల సూడి అనేసి రాసున్నారండి. బ్లాక్ బెంగాల్ మేకలు పది మేకలు ఒక పోతు ఉంది, పది మేకలు కూడా నాలుగు నెలల సూడి మీద ఉన్నాయనేసి బ్రదర్ చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కావులి దగ్గర గుడ్లూరు అండి. బ్రదర్ పేరు వచ్చేసి శ్రీను అనేసి చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. సో నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది. అలాగే వీటి ధర విషయానికి వస్తే పది మేకలు ఒక పోతు వచ్చేసి లక్ష నలభై వేలుగా చెప్పినారండి. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్గా దీని ధర అనేది చెప్పినారు. అడ్రస్ నెల్లూరు నెల్లూరు జిల్లా కావులి దగ్గర గుడ్లూరు అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి బేరానికి మంచి ధరకి మీకు రావచ్చు. Thank you అండి.